సో దిలీప్ గారు, ఇది బ్యాలెన్స్డ్ బడ్జెట్ గా ఉంది అనేది మెజారిటీగా వినిపిస్తోన్న ఒక విషయం అయితే, ఎందుకు దీన్ని బుల్లెట్ దెబ్బకి బ్యాండేడ్ అని రాహుల్ గాంధీ అన్నారు? అలాగే మొదటి రోజే పట్టాలు తప్పిపోయిన బడ్జెట్ అనే విమర్శ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
ప్యానెల్లో ఉన్న మీ పెద్దలకు మీకు అందరికి నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు ఒకటి వారు అన్నట్టు లక్ష్మణ గారు అన్నట్టుగా బడ్జెట్ అంటే ఏముంది, రూపాయి రాకడా రూపాయి పోకడే. ఉన్నటువంటి మీ కోటును మీ క్లాత్ ప్రకారం కట్ చేసుకోవాలి అంటారు ఇంగ్లీష్ లో, cut your coat according to your cloth అని. ఆ రకంగానే ఉంటుంది తప్ప వేరే డెఫినెట్ గా ఏ ఫైనాన్స్ మినిస్టర్ అయినా పెద్ద అద్భుతాలు సాధించే ప్రసక్తి ఉండదు. కాకపోతే వాళ్ళ ప్రియారిటైజేషన్ ఏంటి అనేది క్వశ్చన్ అక్కడ. సో ఇందులో మనకు అంటే కాన్స్పిక్యూస్ గా మామూలుగా హెల్దీ ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఎడ్యుకేషన్ కానీ, హెల్దీ ఇన్వెస్ట్మెంట్ ఇన్ హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ సెక్టార్స్ ప్రైమరీగా మనం కనుక పెద్ద సెక్టార్స్ అనుకుంటే ఆ సెక్టార్స్ కి ఎయిట్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ అనేది మామూలుగా ఒక హెల్దీ ఇన్వెస్ట్మెంట్, అవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ అని ఒక అంచనా. దాంట్లో మనకు one thirty eight one point two eight lakhs ఏమో దేని మీద, ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద only ninety eight thousand crores మాత్రమే పెట్టేటువంటి పరిస్థితి కనబడుతుంది.
Ninety eight
అంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆ కేటాయింపుల్లో తక్కువ చేసినందుకు ఒకటి మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకోటి సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ కి జీడిపి పడిపోయింది. గతంలో సెవెన్ ఎక్స్పెక్టేషన్ ఉంటే సిక్స్ పాయింట్ ఫోర్ కే జీడిపి పడిపోయింది, ఇన్ఫ్లేషన్ పెరిగింది అనేటువంటి ఒక ఈ అంచనాల మధ్య ఇది ప్రవేశపెట్టినప్పుడు అందరూ కూడా ఊహించింది అంటే ప్రజల పర్చేస్ పవర్ పెరగడానికి వీళ్ళు బహుశా విశేషంగా రాయితీలు ఇస్తారు, ఇన్కమ్ ట్యాక్స్ అంటే మధ్యతరగతి జీవులకు, ఉద్యోగస్తులకు ఇస్తారనే ఎక్స్పెక్టేషన్స్ మాత్రం డెఫినెట్ గా వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తూ దాదాపుగా అంచనాలకు అనుగుణంగా ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఎగ్జామ్షన్, ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఎందుకంటే అది అట్లా పడిపోయింది, ఇన్ఫ్లేషన్ పెరిగింది, పర్చేస్ పవర్ కూడా పడిపోయింది, జీడిపి సిక్స్ పాయింట్ ఫోర్ అనూహ్యంగా పడిపోయింది. ఇది ఆర్బీఐ అంచనాల ప్రకారం. యాక్చువల్లీ వాస్తవ అంచనాల ప్రకారం జీడిపి ఇంకా పడిపోయింది అనేటువంటి ఒక రూమర్ ఉంది. వాళ్ళు ఇచ్చిన స్టాటిస్టిక్స్ మనం బిలీవ్ చేయాలి కాబట్టి సిక్స్ పాయింట్ ఫోర్ అనుకోవాలి. సో అదొకటి కనపడ్డది. తర్వాత devolution of funds towards states అన్నది ఎప్పుడు కూడా స్టేట్స్ ఎక్కువ ఆశిస్తూ ఉంటాయి, ఈ వాటాలు మాకు ఎక్కువ పెంచాలి అని. అది పెద్దగా విశేషంగా పెంచినట్టు కూడా అనిపించలేదు. స్టేట్స్ కి రావాల్సిన షేర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ స్టేట్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ ఎక్కడ కూడా పోదు.
కానీ లక్షన్నర కోట్లు రాష్ట్రాలకి అనేది దాదాపుగా
చాలా మంది లీడర్లు ఏంటంటే వంద రూపాయలు ఇచ్చాం, మాకు అరవై రూపాయలు ఇచ్చారు, పద్దెనిమిది రూపాయలు ఇచ్చారు అంటున్నారు. వందకు వంద స్టేట్స్ రిటర్న్ రాదు. కానీ ఒక ప్రిన్సిపల్ ప్రకారం ఇచ్చేటువంటి ఈ కేటాయింపులో కాస్త ఇంకా అదనంగా కేటాయిస్తారేమో అనిపిస్తే జరగల. మామూలుగా ఆశించిన స్థాయిలో స్టేట్స్ కి ఫండ్స్ కూడా రాలేదు. పర్టికులర్లీ ఉభయ రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విభజన హామీలు దాదాపు పదేళ్ల నుంచి అట్లే పడినాయి. వీటికి సంబంధించి పక్క రాష్ట్రంలో పోలవరానికి ఒక స్పెషల్ స్టేటస్, దానికి సంబంధించినటువంటి హోదా, ప్రత్యేక జాతీయ హోదా ఉంటే అట్లాంటి ప్రాజెక్ట్ తెలంగాణలో ఉండాలని మనం అలాంటి వాళ్ళని కోరుకున్నాం.
అవును
అది కాళేశ్వరం కాకపోతే కాళేశ్వరం అంటే ప్రధానమంత్రి, అంతకుముందు హోమ్ మినిస్టర్ ఇద్దరు వచ్చి it has become A T M for the K C R family అన్నారు కాబట్టి రాదనుకున్నాం. దానికి బదులు పాలమూరు రంగారెడ్డి మరొకటి ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి పోయి లక్షా ముప్పై రెండు వేల రకరకాల ప్రాజెక్టులకు మాకు నిధులు అవసరం అని అభ్యర్థించి వచ్చారు. ఇట్లా ప్రతి రాష్ట్రానికి ఒక రిక్వెస్ట్ ఇబ్బంది ఉంటుంది.
అవును అవును
సో ఆ టైప్ ఆఫ్ స్పెషల్ ప్యాకేజ్ ఇక్కడ కనపడలేదు, ఎక్సెప్ట్ బీహార్.
Except B
Bihar కూడా అందరితో పాటు సమానంగా ఉంచి ఉంటే అది వేరే విషయం. కానీ బీహార్ అనే వరకల్లా రేపు రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అదనంగా వాళ్ళకు ప్రేమ చూపించారనేటువంటి అనుమానం మనకు ఆ బడ్జెట్ లో అలాట్మెంట్ చూస్తే అనిపిస్తా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉభయ రాష్ట్రాలకు కూడా విభజన తర్వాత హామీలు నెరవేర్చలేనటువంటి ప్రస్తావన మళ్ళీ ముందుకు వస్తా ఉంది అది అది చూసిన తర్వాత.
రైట్
సో ఇట్లా డెఫినెట్లీ మీరు అన్నట్టు కొన్ని వర్గాలను సాటిస్ఫై చేసే ప్రయత్నం చేసినా ఓవరాల్ గా అది అంకెల గారడీలాగానే కనపడేది తప్ప ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని కొన్ని సెక్టార్స్ ని ఇంప్రూవ్ చేసినట్టుగా అయితే కనపడలేదు. ఒకటి పెద్ద ప్రాబ్లం మన దగ్గర ఏముందంటే రిచ్ గ్యాప్ అనమాట.
రైట్
ఈ మన ఈ మొత్తం financial status of the country చూస్తే ఓ పదిహేను పర్సెంట్ దగ్గర ఉన్నటువంటి వెల్త్ ఏమో నైన్టీ పర్సెంట్ ఉంటుంది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దగ్గర టెన్ పర్సెంటే ఉంటుంది.
అవును
సో ఇక్కడ రిచ్ అండ్ పూర్ మధ్య ఒక యానింగ్ గ్యాప్ వస్తా ఉంది. ఈ యానింగ్ గ్యాప్ అనేది డేంజరస్ మన డెమోక్రసీకి, వెరీ డేంజరస్ అది. ఇది కనుక ఇంకా ఇంకా పెరిగింది అనుకోండి, ఇట్లా రిచ్ అండ్ పూర్ మధ్య అంతరం పెరుగుతూ వస్తే మళ్ళీ మీరు పాకిస్తాన్ లాంటిదో, బంగ్లాదేశ్ లాంటిదో, శ్రీలంక లాంటి ఒక సిచ్యువేషన్ మన దగ్గర చూడాల్సిన అవసరం వస్తుంది.
సో
కాబట్టి ఇది బ్రిడ్జింగ్ గ్యాప్ లాగా ఒక ఎక్సర్సైజ్ కనపడదే తప్ప ఒక మేజర్ చేంజెస్ దిశగా డ్రైవ్ చేసే.
దీని గురించి యా యా.